ఐదు రూపాయలు భారం అనుకుంటున్న రోజుల నుంచి మేము ఏదైతే నా వికలాంగుల సమాజం పది వందలు సాధించమన్నారో పది వందలకు తీసుకొచ్చిన చరిత్ర ఎంఆర్పిఎస్కు ఉన్నది, విహెచ్పిఎస్కు ఉన్నది. ఆ పదిహేను వందలు డబల్ కావాలనుకున్న మళ్ళీ ఎన్నికల నాటికి పదిహేను వందలు డబల్ అంటే ఎంత? మూడు వేలు. ఆ మూడు వేలు కేసీఆర్ వెంటనే ఒప్పుకోడని చెప్పి నేను ప్రతిపక్ష కాంగ్రెస్ను ఒప్పించాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నా కొంత స్నేహితుడు, శ్రేయోభిలాషి, అన్న ఈ పది వందలు ఇప్పటికే పెన్షన్ కేసీఆర్ ఇస్తున్నాడు కాబట్టి ఓట్లన్నీ అటుపోతే మీకు నిజంగా అధికారం కావాలంటే ఖచ్చితంగా ఐదు పదిహేను వందల పెన్షన్ మూడు వేలు ఇస్తామని మీరు కాంగ్రెస్ ముందు ఒప్పుకోండి, ముందు మీరు ప్రకటన చేయండి అని నేనన్నా. వాళ్ళు వెంటనే వాళ్ళు కావాల్సింది ఓట్లు కాబట్టి మా కాంగ్రెస్ అధికారంకి వస్తే మూడు వేలు ఇస్తామని వాళ్ళు అన్నారు. వెంటనే కేసీఆర్ టెన్షన్లో పడి వాళ్ళు మూడు వేలు ఇస్తా అంటే నేను తక్కువ ఇస్తానా అని చెప్పి నేను మూడు వేల పదహారు ఇస్తా పో అని చెప్పి నూట పదహారు అని ఈయన చెప్పేశాడు. గవే మూడు వేల నూట పదహారుకు వచ్చేసింది. అక్కడ మూడు వేలు అయినాయి. మళ్ళీ టార్గెట్ మూడు వేల నుంచి ఆరు వేలు తీసుకురావాలని మళ్ళీ డిమాండ్ పెట్టుకున్నాం. ఆ డిమాండ్తో పాటు ధర్నాలు చేస్తున్న రోజుల్లోనే తెలంగాణ మొత్తం పదిహేను జిల్లాల ధర్నాలు జరుగుతున్న క్రమంలోనే నేను ముందుకెళ్తున్న సమయంలోనే రంగారెడ్డికి వెళ్ళేటప్పటికి ఒక వెయ్యి రూపాయలు పెంచి కేసీఆర్ నాలుగు వేల దాకా ఇచ్చేశాడు. అక్కడ మూడు వేలు అమలు జరుగుతున్నాయి, ఇక్కడ నాలుగు వేలు. కానీ మళ్ళీ ఆరు వేలు డిమాండ్ వదులుకోవద్దని చెప్పి చేసిన ఉద్యమాల ఫలితమే కాంగ్రెస్ ఆరు వేలకు ఒప్పుకున్నది, బీఆర్ఎస్ ఆరు వేలకు ఒప్పుకున్నది. ఇప్పుడు మీరు చెప్పండి, కాంగ్రెస్ ఆరు వేలకి ఎందుకు ఒప్పుకోవాలి? ఏడు వేలు అనవచ్చు కదా, పోనీ ఐదు వేలు అనవచ్చు కదా, బీఆర్ఎస్ ఏడు వేలు అనవచ్చు కదా, ఐదు వేలు అనవచ్చు కదా, ఆరు వేలకి ఎందుకు వచ్చిందంటే ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ డిమాండ్ ఆరు వేలు కాబట్టి వాళ్ళు ఆరు వేలు ఇస్తాను. ఇప్పుడు నేను అంటున్నది ఏంది, ఆరు వేలు ఒప్పుకొని మీరు ఓట్లు వేయించుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఇస్తలేరని అడుగుతున్నాను నేను అంతే. నా డిమాండ్ కాదు, మీది ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు మీ మేనిఫెస్టో ఉన్నది కదా, మీరు ఎందుకు ఇస్తలేరు, మీరు ఎందుకు అడుగుతలేరు? ఇవ్వాల్సింది రేవంత్ రెడ్డి, అడగాల్సింది కేసీఆర్. ఆయన ఇవ్వడు, ఈయన అడగడు. ఇది జరుగుతున్న పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితిలో నా ముసలాళ్ళ గురించి మాట్లాడుతున్నా సోదరులారా, మళ్ళీ చెప్తున్నా, పాలకుల ప్రతిపక్షాల వైఫల్యమే ఎంఆర్పిఎస్ కొన్ని ఉద్యమాలు చేయడానికి దారితీస్తుంది. ఉదాహరణకు ముసలాళ్ళ పెన్షన్లో ఒక పదేళ్ళు గడిచిన రూపాయి పెరగలే బ్రదర్. సాక్ష్యం చెప్తున్నా వినండి, నేను చెప్పేది అబద్ధమైతే ఎవరైనా నిరూపించండి. రెండు వేల నాలుగులో ముసలాళ్ళ పెన్షన్ రాజశేఖర్ గారు రెండు వందలు ఇచ్చాడు. రాజశేఖర్ గారు చనిపోయినాక రోషే గదే రెండు వందలు కొనసాగించాడు. రోషే దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయి ఆయన ఉన్నంతకాలం గదే రెండు వందలు ఇచ్చేశాడు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో ముగ్గురు ముఖ్యమంత్రులు మారిండ్రు కానీ పెన్షన్ రూపాయి పెరగలేదే. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో రాజశేఖర్ గారు, రోశయ్య, కిరణ్ కుమార్ గారు ముగ్గురు ముఖ్యమంత్రులు మారిండ్రు, రోష ఏ ఏనాడు రూపాయి పెరగలేదే. ఒక పదేళ్ళు రూపాయి పెరగలేదు కదా. మళ్ళా మరో పదేళ్ళకి వచ్చేటప్పటికి పదింతలు పెరిగి ఇప్పటికే రెండు వేలు వస్తున్నాయి, మరో రెండు వేలు పెరగబోతున్నాయి. దీనికి కారణం ఏంటిగా? ఒక పదేళ్ళు ఎందుకు పెరగలే? పాలకులు పెంచలే, ఎవరు అడగలే. పాలకులు పెంచలే, పెంచమని ఎవరు అడగలే. ఇప్పుడు ఇప్పుడు అడుగుతుండ్రా? రేవంత్ రెడ్డి గారు పెంచలే, పెంచమని ఎవరన్నా అడుగుతుండ్రా? అప్పుడు గట్లనే పదేళ్ళు పదేళ్ళు రూపాయి పెరగకపోతే మరో పదేళ్లలో దానికి పదింతలు తీసుకొచ్చాం, మరో దానికి డబల్ చేయబోతున్నాం. దానికి కారణం ఏంటిది?
దానికి కారణం రెండు సంఘటనలు బ్రదర్. ముఖ్యంగా నా పాత్రికేయ మిత్రులకు అర్థం కావడం కోసం మాత్రమే చెప్తున్నాను. రెండు సంఘటనలు. నేను రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నాడు సాక్షిలో ఒక పేపర్లో ఒక వార్త చూశాను, ఫోటోతో సహా. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా. మహబూబాబాద్ దగ్గర గుండ్రాతి మడక అనే గ్రామం ఉంటే అక్కడ పేద బీసీ లే మంచాన్ని పడితే నేను ఖర్చు పెట్టాల్సి వస్తుంది, నాకెందుకు భారం అనుకోని చెప్పి తల్లి అని కూడా కనికరం లేకుండా ఆమెను మహబూబాబాద్ నుండి తీసుకెళ్లి నర్సంపేట బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది. మహబూబాబాద్ నుండి తీసుకెళ్లి డెబ్బై కిలోమీటర్ దూరం ఉండబడే నర్సంపేట బస్ స్టాండ్ వదిలిపోయింది. ఇది ఇప్పటిది కాదు సంఘటన. భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్ స్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూశాం. చాలా బాధ అనిపించింది, ఒక బీసీ తల్లి విషయం. అదే సెప్టెంబర్ ముప్పైన ఇంకో సంఘటన వచ్చేసింది. ఈ సంఘటన చూసి నేను ఏడ్చా, కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఆ సంఘటన ఏంటంటే, మనకు చిట్యాలనే మండలం ఉన్నది. ఆ చిట్యాల మండలంలో ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, ఆయన భార్య డెబ్బై సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ. ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, డెబ్బై సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ పురుగుల మందు పోసుకొని చచ్చిపోయాడు. ఆ చనిపోయిన వార్త చూడండి, బువ్వ కరువై బతుకు బరువై పండుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కులేక అగాత్యం చేసుకుని చెప్పి ఒక ప్రధాన పత్రికలోనే ఫోటోలతో సహా వచ్చేసినాయి. ఇక్కడ అర్థమైంది, ఎనభై సంవత్సరాల వయసులో ఆత్మహత్య చేసుకోవడం ఏంది? సావుకు దగ్గర వచ్చిన వయసు, సావుకు దగ్గర వచ్చిన వయసు అనారోగ్యంతోటో సమస్యలతోటో ఏదో చనిపోతారు అనుకుందాం అనారోగ్యంతో. సావుకు దగ్గర వచ్చిన వయసులో పురుగుల మందు అసలు ఎట్లా చచ్చిపోతారు? ఆ వయసు వరకు బతకడం అంటే ఎన్నో కష్టాలు ఎదుర్కొని బతికిండ్రు కదా, ఎంతో గుండె నిబ్బరం చేసుకొని మధ్యలో కష్టాలు ఎదుర్కొంటే కదా గా వయసు దాకా బతికిండ్రు. మరి గా వయసులో ఆత్మహత్యలు ఎలా చేసుకుంటారు? ఉన్నది కదా పోషించే దిక్కు లేక అని చెప్పి అప్పుడు అర్థమైపోయింది. అరే అన్ని కుటుంబాలని చెప్పలేను కానీ చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులను పట్టించుకోలేని వాళ్ళు ఉన్నారనే విషయం అర్థమైనప్పుడు ఓట్లు వేయించుకున్న రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలని చెప్పి పెన్షన్ పెరగాలని చెప్పి ఉద్యమం చేశారు. అప్పుడు రెండు వందలు రెండు వందలు అమలు జరుగుతున్న కాలం. ఆ పెన్షన్ పెరగాలని ఉద్యమం కోసం ఏడు నెలలు తిరిగాను నేను. సెప్టెంబర్ ముప్పైన రెండో వార్త చూసి, సెప్టెంబర్ ఎనిమిదిన మొదటి వార్త చూసి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు తెలంగాణ.